సత్వగుణం ఉంది అని ఒక్కసారి నువ్వు బాధపడితే దాన్ని విషాదం అంటాం. అలాంటి విషాదాన్ని అర్జునుడు పొందాడు. అలాంటి విషాదాన్నే మనకి రాముల వారు కూడా పొందారు. రాముల వారు తెలుసు కదా, రాముల వారు సత్వగుణ శోభితుడు. రాముల వారు
సీతాదేవి సీతాదేవి రావణుడు తీసుకుపోయినాడని ఏడ్చాడు.
రాముల వారు ఎవరు? సత్వగుణ శోభితుడు అన్నమాట.
సత్వగుణం.
మన సత్వగుణం వాళ్ళందరికీ ఫ్యాన్ ఆయన.
అవును గురూజీ.
మనమందరం ఆయనకి ఫ్యాన్స్. అర్థమైందా? రాముల వారు పూర్తి సత్వగుణం, శుద్ధ సత్వగుణం, శుద్ధ సాత్వికం. 16 ఏళ్ల వయసులో తండ్రి దగ్గర కూర్చొని, తండ్రి చక్రవర్తి అయితే తండ్రి దగ్గర నించొని 16 ఏళ్ల పిల్లవాడు, యువకుడు, బాలుడు, ఇంకా అసలు ఆ బాల ఛాయ, ఆ బాల కళ అలానే ఉండగా ఏం మాట్లాడతాడు? నాకెందుకు ఈ జీవితం వచ్చింది, నాకెందుకు ఈ జన్మ వచ్చింది, నేను ఇవన్నీ ఎందుకు నేను చూడాలి, నాకు బతకడం ఎందుకు అనిపిస్తుంది అనేటటువంటి మాటలు మాట్లాడతాడు రాములు వారు.
వామ్మో!
మాట్లాడుతూ అలా ఏడుస్తూ నిలబడతాడు. That is Rama. ఎవరైనా అంత రాజ్యం పెట్టుకొని అంత పెద్ద కొడుకు రాజ్యాధికారి అలా మాట్లాడతారు? కానీ మాట్లాడాడు. మాట్లాడితే అప్పుడు వశిష్ఠుడు వచ్చి యోగ వాసిష్ఠం చెప్తాడు. సో రాముడు అంటే ఆయన సత్వగుణంలో ఉన్నప్పటికీ శత్రువుల దగ్గర ఆ సత్వగుణం చూపించడు. అర్థమైందా? సత్వగుణం లిమిటెడ్ సత్వగుణం, అందరి దగ్గర సత్వగుణం చూపించడు. కొన్నిసార్లు సత్వగుణం బదులు ఆయన పరాక్రమం చూపించే, ఒకటికి రెండు సార్లు క్షమించినా సరే పరాక్రమం చూపించేటప్పుడు ఆయన ఇంకా ఎదిరించడానికి ఎవ్వరు సరిపోరు, ఎవ్వరూ సరిపోరు. సో అది రాముడి గ్రేట్నెస్ అన్నమాట. సత్వగుణం సత్వగుణమే, పరాక్రమం పరాక్రమమే, సత్వగుణ పరాక్రముడు. అందుకనే ఆయన అది ఒక క్యారెక్టర్ అన్నమాట. అటువంటి క్యారెక్టరైజేషన్స్ మళ్ళీ దొరకవు. సో శ్రీకృష్ణుడేంటి, ఈయన పూర్తి స్థాయి గుణాతీతుడు. అర్థమైందా? ఆయన సత్వగుణం ద్వాపర త్రేతాయుగం, ద్వాపరయుగంకి వచ్చేసరికి త్రిగుణాతీతంకి వచ్చేసాడు ఆయన. అంటే సత్వగుణం లేదు ఆయనకి. అందుకే చూసారా, కృష్ణుడిని ఎవ్వరేమన్నా సరే కృష్ణుడే పట్టించుకోడు.
హ్మ్.
రాముడు పట్టించుకుంటాడు.
తెచ్చుకుంటా.
రాముడు పట్టించుకుంటాడు. ఎంత స్థాయిలో పట్టించుకుంటాడంటే ఒక
అన్నమాట.
చాకలి, నేనేమన్నా వెర్రి
హ్మ్.
హ్మ్.
రాముడినా
ఆ!
అని అంటేనే సీతను అడవిలోకి పంపించే స్థాయిలో పట్టించుకుంటాడు. That is సత్వగుణం. రాముడికి కృష్ణుడికి ఉన్న తేడా అది. కృష్ణుడు ఇక్కడ ఫుల్ అడ్వాన్స్డ్ అనమాట. అంటే మనకు కావాల్సిన వ్యక్తి కృష్ణుడు, మనకి ఈ యుగానికి కావాల్సిన యుగ పురుషుడు అనమాట ఆయన.
అంతే కదా!
హ్మ్.
అంతే. ఇతను తిడుతున్నా అతను నవ్వుకుంటే ఉంటాడు కృష్ణుడు.
సో ఆయన ఎలా గుణాతీతంగా ఉంటాడు. అవసరమైతే ఇప్పుడు రుక్మిణి కాళ్ళు పట్టుకున్నాడు, సత్యభామ కాళ్ళు పట్టుకున్నాడు. అదే రాముడిని ఇమాజిన్ చేయగలం అట్లా?
సత్యభామ. అమ్మా!
ఇమాజిన్ రామ్ అసలు కుదురుతుందా?
కుదరదు.
రామ అంటే అది ఫిక్స్ అనమాట. రాముడు ఎలా ఉంటాడు, రాముడు ఎలా చేస్తాడు, రాముడు ఎలా మాట్లాడతాడు, ఇవన్నీ మనకి దింపేశాడు అనమాట వాల్మీకి. ఇప్పుడు ఎవరన్నా వచ్చి రాముడు ఇలా చేశాడంటే మనం నమ్మం. రాముడు మాంసాహారం తిన్నాడన్నా నమ్మం, రామాయణంలో ఉన్నా నమ్మం.
ఆ!
అర్థమైందండి? మాకు తెలుసు రాముడు అంటే ఏంటో, మా ఆత్మ రాముడి గురించి మాకు తెలుసు. మా ఆత్మ రాముడు ఏ జీవికి అపకారం చేయడు. కనీసం ఉడత ఆ రోజు లంకా వారధిలో సహాయం చేసిందని, అట్లా ఇదిలించిందని చెప్పి ఆ ఉడతను కూడా ప్రేమగా చూసిన వ్యక్తి రాముడు. గరుడు ఈయన ఉన్నాడు కదా పక్షి,
గరుత్మంతుడు.
గరుత్మంతుడు గారు,
జటాయు.
జటాయు, జటాయు
జటాయు.
జటాయు పక్షికి దహన సంస్కారాలు చేశాడు రాముడు.
ఆ!
అది రాముడు అంటే పక్షికి దహన సంస్కారాలు చేయగలిగాడు.
గరుత్మంతుడు కాదు.
అంటే జంతువుని చూడట్లేదు, ఒక జీవిని చూడట్లేదు, చైతన్యాన్ని చూస్తున్నాడు ఆయన.
చైతన్యం. రైట్.
ఆ స్థాయి వ్యక్తి మాంసాహారం ఎట్లా తింటాడు? మేము నమ్మం. చాగంటి చెప్పినా నమ్మం, గరికపాటి చెప్పినా నమ్మం, ఎవడొచ్చి చెప్పినా నమ్మం, రాముడు వచ్చి చెప్పినా నమ్మం. That is our Ram.
అలా ఫిక్స్ అయిపోయాడు.
అదే కృష్ణుడు తిన్నాడంటే,
కానీ
కృష్ణుడు తింటాడంటే ఏమో తినుండొచ్చులే అనుకుంటాం. సో అంటే ఋషులు ఆ క్యారెక్టర్స్ ని మనకి ఎంత బాగా డిజైన్ చేశారో చూడండి. ఇద్దరూ కావాలి మనకి, అంత ఖచ్చితత్వంగా ఉండేటటువంటి నేచరు కావాలి, అంత ఫ్లెక్సిబుల్ గా ఉండేటటువంటి నేచరు కావాలి, పట్టు కావాలి, విడుపు కావాలి,
కావాలి అది.
పట్టు విడుపు రెండు కావాలి.
రెండు ఉండాలి. అంత ధర్మం మీద అంత పట్టి పట్టినట్టుగా ఉండాలి, అంత లైట్ గాను ఉండాలి.
పట్టు విడుపు.
అర్థమవుతుంది? ఏదో ఒకటే ముక్కుసూటిగా వెళ్దామంటే కుదరదు. అప్పుడప్పుడు రాముణ్ణి చూపించాలి, కృష్ణుడు కావాలి. సో అట్లా ఋషులు ఇద్దరినే డిజైన్ చేసి మనకి ఇచ్చారనమాట.